హై వ్యూవర్స్, వీలైతే ఆ వీడియో అటాచ్ చేస్తాను, స్ట్రైక్ పడిద్దని నాకు అనిపిస్తే వీడియో అటాచ్ చేయను, ఓకేనా? బట్ ఆ విషయం ఏంటంటే ఆల్రెడీ నాకు తెలిసి మీలో చాలామంది వీడియో చూసుంటారు. బట్ టూ హారిబుల్ రా బాబోయ్. నాగుపాము నోట్లో పెట్టుకున్నాడు, ఇట్లా నోట్లో పెట్టుకొని చేతులు పక్కన పెట్టేసేసి వీడేస్తా ఉన్నాడు. ఏందిరయ్యా అంటే వాడు పాములు పడతాడు, వాళ్ళ నాన్న పాములు పడతారు, వీళ్ళకి పాములు అంటే భయం లేదు, వాళ్ళు చెప్పదలుచుకుంది అది. దానికి నాగుపాముని పట్టుకొని నోట్లో పెట్టుకుంటారా? యాక్చువల్గా అది నోట్లో విషం చిమ్మిందని నేను అనుకున్నా, అప్పుడు చిమ్మలేదంట. నోట్లో పెట్టుకొని తీసి చేతితో మరలా ఆడిస్తుంటే అప్పుడు చేతి మీద కాటేస్తుందంట. నోట్లో పెట్టుకున్నప్పుడు ఈ నాలుకతో నోట్లో పెట్టుకుంది కాడు కదా ఆడు, ఆ దాని కూరలోంచి నోట్లోకి విషం చిమ్మిందని నేను అనుకున్నా, బట్ అది డిఫరెన్స్ తెలియదని నేను అనుకున్నా. ఆహా, బయటకు వచ్చే కాటేసిందంట. వివరాల్లోకి వెళ్తే కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం desaipeta, అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉండే, అక్కడ పాము వచ్చింది అన్నారట. ఈ పాములకు సంబంధించి మోచి గంగారం, మోచి శివరాజు, శివరాజు ఇరవై సంవత్సరాలు కొడుకు, మోచి గంగారం తండ్రి, వీళ్ళు పాములు పడతారంట. గంగారం శివరాజు ఇద్దరు వచ్చారు. గంగారం పాములు పట్టుకున్నాడు. పట్టుకొని శివరాజుకి ఇచ్చేసి then ఫోటోలు దిగుదామన్నట్టు, ప్రమోషన్ అన్నట్టు ఏదో చేద్దామని అనుకున్నారు. వాట్సాప్ స్టేటస్లు పెడదాం, వీడియోలు పెడదాం, సోషల్ మీడియా పెడదాం అన్నట్టు. తీరా ఆ వీడియోస్ ఇవన్నీ తీసేది బాగానే ఉంది, యాభై నిమిషాలు నలభై నిమిషాలు వచ్చింది. ఆ తర్వాత మరలా ఆడిస్తూ ఉన్నప్పుడు అప్పుడు ఘాటేసిందట. వాళ్ళున్న ప్రాంతం నుంచి ఆసుపత్రికి వెళ్ళేసరికి టైం దాటిపోయింది, దాంతో చనిపోయాడు. సో గంగారం ఏడుస్తున్నాడు, పాముల్ని ఎన్నో పాములు పట్టుకున్నాం నేను కానీ నా బిడ్డ కానీ, ఏ రోజు ఇలా జరగలేదు, ఎందుకు ఇలా జరిగింది, నేను కావాలని చేయను కదా, మా పబ్లిసిటీ పిచ్చి లేదు, నిజంగా చాలా చాలా బాధాకరం అన్నాడు. చాలా చాలా బాధాకరమా, ఘోరమా, ఇంకవన్నీ తర్వాత సంగతి. పాములతో ఆటలు ఏంటండి, పాములతో సెల్ఫీలు ఏంటి, పాములతో ఫోటోలు ఏంటి, వీడియోలు ఏంటండి, పాము నోట్లో పెట్టినది ఏంటండి బాబు అసలు? అది విషం అన్నప్పుడు, అది హానికరం అన్నప్పుడు, ప్రమాదకరం అన్నప్పుడు ఎంత వీలు దాన్ని దూరంగా పెట్టాలి కదా. సో మీరు మాత్రం పిచ్చి పనులు అయితే చేయకండి. కుర్రోడు బాబు ఇరవై సంవత్సరాలు అన్యాయం చనిపోయాడు.